సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి B G M I three point four update ఫైనల్గా ప్లే స్టోర్లో అయితే రోల్ అవుట్ అయితే అయిపోయింది అఫీషియల్గా. మొత్తం క్లియర్గా చూపిస్తా, కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అప్డేట్ అయితే వచ్చేసింది. అప్డేట్ సైజ్ వచ్చేసరికి ప్లే స్టోర్లో three hundred M B and in గేమ్లో ఒక సెవెన్ హండ్రెడ్ ఎంబీ ఉంది. టోటల్గా వన్ జీబీ అప్డేట్ అయితే ఉంది. అండ్ ఇంకా ఎవరికైనా ఇన్ గేమ్లో అప్డేట్ కనిపించకపోతే ప్లే స్టోర్లో జీమెయిల్స్ చేంజ్ చేసి చెక్ చేయండి, అప్డేట్ ఎందులో ఉందో కనిపించవచ్చు. అయినా సరే కనిపించట్లేదంటే ప్లే స్టోర్ మీద లాంగ్ ప్రెస్ చేస్తే మనకి యాప్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అందులోని స్టోరేజ్ యూసేజ్ అని ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేసి అక్కడ clear cache and clear data చేయండి. అయినా సరే ఇంకా మీకు కనిపించట్లేదు అప్డేట్ అంటే కొంచెం వెయిట్ చేయండి గైస్. సో కొన్ని మొబైల్స్లో ఒక్కొక్కసారి కొంచెం డిలే అవ్వచ్చు అప్డేట్ రోల్ అవుట్ అవుదాం. సో ఫైనల్గా అయితే అయిపోయింది. అండ్ ఐఓఎస్ వాళ్ళకి వచ్చేసరికి ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుద్ది, మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా. సో ఆండ్రాయిడ్ వాళ్ళకి సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అయిపోయింది. అండ్ ఐఓఎస్ వాళ్ళకి ఎయిట్ థర్టీకే స్టార్ట్ అవుతుంది. సో ఇదన్నమాట. సో ఫైనల్ అప్డేట్ అయితే వచ్చేసింది. సో ఎవరెవరికి వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, ఇంకా రాకపోతే కొంచెం వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ అచీవ్మెంట్స్ గురించి అండ్ ఈ అప్డేట్ గురించి మొత్తం క్లియర్గా ఇంకా వీడియోలు చెప్తా. ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కొంచెం మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.